Hello అండి, hi, welcome to S N S P creations and cookings. ఈరోజు వీడియోలో పల్లి చాట్ మసాలా చూపించబోతున్నానండి. బయట బండి మీద మనం వేడివేడిగా తింటూ ఉంటాం కదా, పల్లి మసాలా చాట్ చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో పిల్లలకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇప్పుడైతే పల్లి మసాలా చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకోండి. ఇవి నాలుగు గంటల పాటు నానబెట్టండి. ఇలాంటి ఫ్రెష్ పీనట్స్ తీసుకున్నా పర్వాలేదండి. వీటిని బాగా వాష్ చేసుకుని నాలుగైదు గంటల పాటు నానబెట్టి కుక్కర్లో వేసుకుని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ఇవి బాగా ఉడుకుతాయి. ఉడికాయో లేదో కూడా చెక్ చేసుకోండి. ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. అప్పుడే ఈ వేరుశనగ గుళ్ళకి ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. పల్లీలు ఉడికించేటప్పుడు మనం ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి ఇందులోకి తక్కువ ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకోండి. కొంచెం కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మబద్ద రసం పిండుకుని వేసుకోండి. ఇలా హాఫ్ చెక్క వేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇందులోకి half tablespoon chaat masala powder వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా బాగా కలపండి. మీ దగ్గర చాట్ మసాలా పౌడర్ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. జీలకర్ర పౌడర్ లేకపోతే గరం మసాలా పౌడర్ పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా పల్లీలకు బాగా పట్టే విధంగా మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, టమాటోలు అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోండి. అంతేనండి, బయట బండి మీద దొరికే palli masala chat రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.